బ్లాక్మెయిల్ అంటారు కదా, బ్లాక్మెయిల్ ఎంతమందిని చేసి
అంటే నన్నే కదా, నువ్వు ఎవరిని చేసావని నేను క్వశ్చన్ చేయ. ఇప్పటికి నేనేమంటున్నా, ఛాలెంజ్ చేస్తున్నా, ఆ 10 ఎకరాలకు సంబంధించి నా ప్రమేయం ఉంటే ఇప్పటికీ రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా. అరే ఉట్టి తూటు పాలసీ డాక్యుమెంట్లు పట్టుకొని ఇగో 150 అయినాయి, ఇగో 10 అయినాయి, ఒక్కనాటి రిషి ఏం పిచ్చేసి మా చదువుకురా మీరు ఇంకేమన్నా? ఒక పదవిలో ఉండి గౌరవ హోదాలో ఉండి నువ్వు నిరూపించాలి నీ మీడియా ద్వారా. అమ్మినోడెవడు, కొన్నోడెవడు, బాధితుడో తీసుకొచ్చేయాలి.
ఆ జంగయ్య ఎవరు?
జంగే పోయి ఆఫీస్లో పోతేనే వాడిని పక్కకు పెట్టిండు. అరే ఎమ్మెల్యేకి సంబంధం లేదు కొన్నోడు అమ్మినోడు, ఇలా ఎమ్మెల్యేకి సంబంధం లేదంటే ఏ మీకేమైనా ఊరుకోరి.
ఒక మార్వాడితోటి జంగయ్యకు మీరిద్దరు కలిసి ఓ లింక్ అరేంజ్ చేసుకొని క్లియర్గా దాన్ని స్కామ్ చేసిర్రు అని అన్నది వాదన.
క్రాంతి, నేను ఒకటే నిజాయితీ చెప్తున్నా, నా తల్లిదండ్రుల సాక్షిగా చెప్తున్నా నేను, దానికంటే తల్లిదండ్రులకి మించిన దైవం ఉండదు.
అవు.
నేను నిజాయితీ పరుణ్ణి. నేను రియల్ ఎస్టేట్ చేసిన, వ్యాపారం చేసిన, 10 రూపాయలు సంపాదించిన, ప్రజలకు ఖర్చు పెట్టిన, ప్రజలకు ఆపదలు పోయినా సాపదలు ఉన్నా, అంత పెద్ద కరోనా మాయరోగంలో పనిచేసిన, కానీ ఇలాంటి నీచ పనులు నేను చేయలేదు, చెయ్యను కూడా, ఆ అవసరం నాకు రాదు. ఏదైతే నువ్వు నిరూపించినవో ఆ దాని మీద చర్చకు సిద్ధం. నీ న్యూస్కి క్యూ న్యూస్కి వస్తాను చెప్పిన దమ్ము ధైర్యం లేదు. ఒక బీసీ బిడ్డ మీద బీసీ బీసీ అని ఇలా ఒక ముసుగేసుకుండు, ఆ ముసుగు పోయిన తెల్లారి అదే బీసీని నడ్డి ఎరగొడతారు.
బీసీలకు న్యాయం చేయలేడా?
ఎక్కడ న్యాయం చేస్తాడు? ఎక్కడ న్యాయం చేస్తాడు?
ఎందుకు ఇప్పుడు బీసీలు పోలరైజ్ అయ్యారా?
ఏ రకంగా చేస్తాడు? నేను ఒక బీసీ బిడ్డను కదా, నువ్వు నిజముంటే నువ్వు ఆరోపణ చేయాలి, నిజం లేని ఎట్లా ఆరోపణ చేసినావు? ఆరోపణ మీద చర్చకు సిద్ధమని అడుగుతున్నా. ఇంకా చాలా ఉన్నాయంటాడు. ఒక 3 ఎకరాలు మా డ్రైవరు మా పిఏజే ఒక తన కొని అమ్ముకో. అవును, బిజినెస్ చేసుకోవద్దా?
రైట్.
కొనొద్దా అమ్మొద్దా?
అసైన్డ్ భూములు అమ్ముతారా?
నువ్వు అంగిలాగా సిద్ధాంతం అన్నోనివి, ఛాయ్ పైసలు ఇవ్వమన్నోనివి, ఇవాళ ఇన్ని కార్లు ఎట్లా వచ్చినాయి, ఇన్ని మీటింగ్లు ఎట్లా పెడుతున్నావు, ఇదేం చేస్తున్నావు?
అసైన్డ్ భూములు అమ్ముతారా?
నాగలు దున్నావా? నాలుక వ్యవసాయం చేసినావా? నాలుక రియల్ ఎస్టేట్ చేసినావా? ఎక్కడి నుంచి వచ్చిన పైసలు నీకు?
మీరు కూడా మల్లారెడ్డి లెక్క మాట్లాడుతున్నారు గట్టిగా.
ఎక్కడి నుంచి వచ్చినావు? నేను వ్యవసాయం చేసిన, నా ఊర్లో చడుగు, నేను వ్యవసాయం చేసిన, పాల వ్యాపారం 33 ఏళ్ళు పాల సెంటర్ చైర్మన్ చేసిన, కష్టమేందో నాకు తెలుసు, నీ లెక్క కాదు నేను. అయినా ఈ విషయం మీద నేను స్పందించొద్దనుకున్న క్రాంతి, అవసరం లేదు. ఎవడైనా వ్యక్తి అనేటోడు మనసున్నోడు ఒక్కరోజు తప్పు తెలుసుకుంటాడు. ఐలేని ఎందుకు ఆరోపణ, ఐలే మీరు ఎందుకు ఆరోపణ చేస్తాను బాధపడ్డప్పుడే
క్షమిస్తారా? బాధపడి తప్పైంది ఐలయ్య, నేను మీ తప్పైంది మిమ్మల్ని ఐలన్న అంటాడు కావచ్చు, తప్పైంది అని అంటే
నేను ఎవరిని క్షమించాల్సిన అవసరం నాకు లేదు. నేను ఒకటే అంటున్నా, నేను చేసింది నా మనసుకు తెలుసు, నా ఆత్మసాక్షికి తెలుసు, కానీ ఎదుటి వ్యక్తికి తెలవాలి. క్రాంతి చిన్న ఇష్యూ నా మీద వేసిన తర్వాత కూడా మళ్ళీ నేను ఫోన్ చేసిన, మళ్ళా నా పొరపడ్డావు, ఈ విషయం నా ప్రమేయం లేదు, నువ్వు మళ్ళొక్కసారి వాళ్ళని పిలిచి ఎంక్వైరీ చేసుకో అంటే ఏ నాకు అంత తెలిస్తే అన్నాడు. అనేం చేసిండు, మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళకి ఫోన్ చేసి నాకు ఫోన్ చేసిండు, నన్ను ఫోన్ చేసి బతిలాడుకుంటున్నా అని చెప్పిండు. గంత నీచుడు, గంత దుర్మార్గుడు బీసీలను ఉద్ధరిస్తాడా? బీసీ అనే ముసుకేసుకుండు. ఆ ముసుగు కనుక కంప చెట్టుకు దాకి బొంత బయట పడ్డదనుకో, అదే బీసీలు నీ నడ్డి విరగొడతారు. నేను ఇలా beerla ilaiah ఒక బీసీ బిడ్డ చెప్తున్నా, ఎప్పుడైతే బీసీ బిడ్డ మీద ఆరోపణ చేసినావో నీ విశ్వాసం కోల్పోయినావు, నువ్వు బీసీలకు న్యాయం చేసే వ్యక్తివి కాదు.